ఒకప్పుడు ఆదివారం మాత్రమే చికెన్, మటన్ లాంటివి తినేవారు. జొమాటో, స్విగ్గీ లాంటివి వచ్చిన తర్వాత మనకు కావలసిన నాన్ వెజ్ వంటకాలను ఇంటికే రప్పించుకుంటున్నాం. వారానికి ఐదు రోజులు, మూడు రోజులు తినేవారు కూడా ఉన్నారు. ఇలా తినేవారిలో చాలా మంది వాటిపై నిమ్మకాయను పిండుకుంటుంటారు. నిమ్మరసం వల్ల ఆ వంటకాలకు రుచి, వాసన మెరుగుపడమే కాకుండా కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా అవుతాయి. అన్ని సందర్భాల్లో నిమ్మరసం వల్ల మంచే జరుగుతుందని చెప్పలేం. రుచిని మెరుగుపరుస్తుంది. నిమ్మరసంలోని ఆమ్లత్వం మాంసానికి ఒక ప్రత్యేకమైన రుచినిస్తుంది. జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. బ్యాక్టీరియాను నాశనం చేసి నిమ్మరసంలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలుంటాయి. ఇవి మాంసంలోని కొన్ని రకాల హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేయడంలో సహాయపడతాయి. విటమిన్ సి అందుతుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఎక్కువ మొత్తంలో నిమ్మరసం వాడడం వల్ల ఆహారం అధికంగా పుల్లగా మారి కడుపులో ఆమ్లత్వం పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి నిమ్మరసం అజీర్తి, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలకు కారణం కావచ్చు. ఎక్కువ మొత్తంలో నిమ్మరసం వాడకుండా తక్కువ మొత్తంలో ఉపయోగించాలి. పాత లేదా తాజాగా లేని మాంసంతో నిమ్మరసం వాడకండి. జీర్ణ సమస్యలున్న వారు నిమ్మరసాన్ని తక్కువ మొత్తంలో వాడాలి, లేదంటే వైద్యుల సలహా తీసుకోవాలి. శరీరం తీరు, ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల కారణంగా చికెన్, మటన్ తినేటప్పుడు నిమ్మరసం వాడడం అనేది ఆధారపడి ఉంటుంది.